Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కొత్తపేట రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా విడుదల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని రావులపాలెం రూరల్ సీఐ సిహెచ్ విద్యాసాగర్ తెలిపారు. జిల్లా ఎస్పీ శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ మరియు sub divisional police officer Sunkara Murali Mohan గారి ఆదేశాల మేరకు ఈ చర్యలు చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. ఈ సినిమా కొత్తపేటలోని మూడు థియేటర్లలో రేపు బుధవారం రాత్రి ప్రీమియర్ షో కూడా ప్రారంభించబడుతుందని ఆయన తెలిపారు. సినిమా విడుదల రోజున అభిమానులు మరియు ప్రజలు శాంతి భద్రతలకు సహకరించాలని సీఐ విజ్ఞప్తి చేశారు. అల్లర్లు సృష్టించడం, వాహనాల సైలెన్సర్లు తీసి శబ్ద కాలుష్యం కలిగించడం, ట్రిపుల్ రైడింగ్ మరియు తాగి వాహనాలు నడపడం వంటి చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
ఓజీ మూవీ రిలీజ్ సందర్భంగా మన కొత్తపేట మండలానికి సంబంధించి మూడు థియేటర్లలో నాలుగు స్క్రీన్లో ఇవ్వటం జరిగింది. అందరూ కూడా ముఖ్య అందరికీ కూడా ముందుగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, అభిమానులు అందరూ కూడా చక్కగా డిసిప్లిన్గా ఆ మూవీని ఎంజాయ్ చేయాలే తప్ప కొంతమంది కుర్రోళ్ళు బైక్కి సైలెన్సర్లు తీసి ట్రిపుల్ రైడింగ్ వెళ్తూ, అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ, సైలెన్సర్ డ్రింక్ చేసి ఇలాగ కొంతమంది వలన కొంత ఇబ్బంది వాత ఇబ్బందికరమైన వాతావరణం కలుగుతూ ఉంది. దాని దాని మూలంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు కొత్తపేట పోలీస్ స్టేషన్ సంబంధించి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఒక ఇరవై మంది సిబ్బందితో రేపు మధ్యాహ్నం నుంచి కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు, సైలెన్సర్ లేని బళ్ళు అవి కూడా అన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అభిమానులు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారో, ఫ్యాన్స్ అసోసియేషన్ ఉన్నారో, వీళ్ళందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేసి ఆ సినిమా విజయవంతానికి అందరూ చక్కగా సినిమా చూసి ఎంజాయ్ చేయాలి తప్ప మన వలన వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలని మీరందరూ కూడా దాన్ని కోఆపరేట్ చేసి మా పో కొత్తపేట పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.